భారీ కాన్వాయ్తో కాళేశ్వర సరస్వతి పుష్కర యాత్రకు బయలుదేరిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మదన్ మోహన్ సోమవారం ఉదయం తన నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా కాళేశ్వర సరస్వతి పుష్కర యాత్రకు బయలుదేరారు. ఈ యాత్రలో సుమారు నూట యాభై కార్లతో కూడిన భారీ కాన్వాయ్ పుష్కర యాత్ర వైపు ప్రస్థానం చేయడం విశేషం. భక్తి శ్రద్ధలతో నిండి యాత్ర అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ పవిత్ర సరస్వతి పుష్కరాలు ఎంతో గొప్పవని పేర్కొన్నారు. నా నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల నుండి కార్యకర్తలను స్వయంగా నేనే ఈ పుష్కర యాత్రలకు తీసుకెళ్తున్నా అని తెలిపారు. ప్రత్యేకంగా ఈ పుష్కర ఘట్టం కోసం కాళేశ్వరం స్పెషల్ ప్రోటోకాల్ ఇచ్చి పుష్కర స్నానానికి అనుమతినిచ్చిన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, IT మంత్రి శ్రీధర్ బాబుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మరి కాళేశ్వర పుష్కరాలకు ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర యాత్రకు పుణ్యస్నానం గురించి, శివుని దేవుని దర్శనం గురించి ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎనిమిది మండలాల తల్లులు, అన్నదమ్ములు అందరం కలిసి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఆఖరి రోజు పుష్కరాలకి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ప్ర- ప్రత్యేకంగా ఇండస్ట్రీ మినిస్టరు శ్రీధరబాబు గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి ధన్యవాదాలు చెప్తూ, మా అందరికి కూడా ప్రోటోకాల్ ఇచ్చి మాకు దర్శనానికి ఆదర్శించినందుకు మాకు తప్పకుండా వాళ్ళందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డి నియోజకవర్గ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఓం నమ శివాయ.